మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
Good morning.
Good morning నానా, నా కొడుకు బంగారం. కదలకే, ఇక్కడే ఉన్నానా? ఇక్కడే ఉండాలి సరేనా? ఇప్పుడే వచ్చేస్తాను, రెండు నిమిషాలు.
మా అమ్మ నాకు గిఫ్ట్ తీసుకొస్తుందేమో, ఏటో పిచ్చి ప్రేమ. అబ్బా అబ్బా
ఎదవా ఎదవా, ఏం చెప్తాను?
ఆగే అబ్బా అబ్బా, ఏమైంది? ఎందుకు కొడుతున్నావు?
ఏమైందా? ఎన్నింటికి రా లేచేది? తొమ్మిది అయింది టైము. పండగ పూట లేద్దాం, పొద్దున్నే స్నానం చేద్దాం, అమ్మకి హెల్ప్ చేద్దామని ఏమన్నా ఉందా?
అవ్వ అవ్వ కొట్టగా వస్తే నొప్పి.
చేద్దావా? నడు పోయి స్నానం చేసాపో. ఇంకా మొహం కడుగుతున్నాడు సిగ్గు లేకుండా.
అవ్వ అవ్వ వా
నడు. అరే బబ్లు,
వస్తున్నా. ఏంటి?
ఈ పూలు తీసుకెళ్ళి అక్కడ కట్టు, అక్కడ గుమ్మానికి కట్టరా.
ఎక్కడా? గుమ్మానికా? సరే.
రే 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 రే, ఈ మామిడాకులు కూడా తీసుకెళ్ళరా.
ఇవినా? ఒకసారి ఇవ్వడం తెలియదేంటి?
తొందర కట్టు, తొందర కట్టు. అరే బబ్లు ఇట్రా అమ్మ ఒకసారి.
వస్తున్నాను వస్తున్నానమ్మా.
అరే బబ్లు, బబ్లు పులిహార తీసుకెళ్ళి టేబుల్ మీద పెట్టేమ్మా. బబ్లు గార్లు, అబ్బా ఈ పాయసం కూడా పెట్టేరా. అరే బూర్లు మర్చిపోయావురా.
చూడట్లేదు కదా.
రై ఏం చేస్తున్నావురా?
తింటున్నాను,
ఏంటి తినేది? పూజ అయ్యే వరకు తినకూడదని చెప్పానా?
ఆకలేస్తుంది.
ఆకలి లేదేం లేదు, పెట్టక్కడ రా, ముందు పూజ చేద్దాం.
ఏంటో దీని భక్తి. నువ్వేందంటావు? ఈడొకడు ఎప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటావు. ఎగ్ దోశ రవ దోశ? ఎగ్ దోశ నీకు?
ఏదో ఒకటి చెప్పారా.
శ్రీకాంత్, ఎగ్ దోశ ఒకటి, రవ దోశ ఒకటి, ప్లెయిన్ దోశ ఒకటి. రవ దోశ అంటే చాలా దట్టంగా వెయ్యు, ఆయిల్ ఎక్కువ వేయక, ఉల్లిపాయ తక్కువ వెయ్యు. శ్రీకాంత్ ఎంతైంది? One ten. ఇదిగో పేటిఎం. రే బంతి, ఏంటి ఎలా వచ్చావు మా ఇంటికి?
దీపావళి కదా, మా మమ్మీ మీ మమ్మీకి స్వీట్స్ ఇమ్మని చెప్పి పంపించింది.
ఓ స్వీట్సా? ఇలా నేను ఇస్తాను.
వద్దు, మీ మమ్మీకే ఇస్తా, లేదంటే మా మమ్మీ నన్ను కొడుతుంది.
అవునా? రే మీ మమ్మీరా?
మమ్మీ.
ఉదయాన్నే ఎవడ
ఏమా రెంట్ ఎప్పుడు ఇస్తున్నావు?
ఈవినింగ్ ఇచ్చేస్తాను అంకుల్.
ఈవినింగ్? లాస్ట్ మంత్ రెంట్ ఇవ్వలేదు, అంతకుముందు నెలేమో సగం రెంట్ ఇచ్చినావు.
అది
ఈ మంత్ ఎన్నిసార్లు వచ్చారు, ఎప్పుడు కనిపించారు మీరు? లక్కీగా ఏదో ఇప్పుడు కనిపించారు.
అంటే చిన్న పని మీద బయటికి వెళ్ళాం అంకుల్, ఈవినింగ్ ఇచ్చేస్తాను.
సాయంత్రం గీయంత్రం ఏం లేదు, లోపలికి పోదా, ముందు లోపలికి పోదా.
అది కాదు అంకుల్, అది కాదు అంకుల్, లోపలికి వద్దు, లోపలికి ఎందుకు అంటే అది
మీకు ఇల్లు ఇచ్చినప్పుడు బంగారంలా ఇచ్చాను, దాన్ని బూత్ బంగ్లా చేశారు కదరా. మొత్తానికి బ్యాషస్ బుద్ధి పోనిచ్చుకోలేదు. షోకేజ్లో పెట్టినట్టు ఆ సీసాలు పెట్టడం ఏంటి,
స్టైల్ అంకుల్,
ఆ డబ్బాలు పడేయడం ఏంటి,
ఆన్లైన్ ఆర్డర్స్
ఆ బట్టలేంటి?
ఉతుకుదామని.
ఇల్లు అనుకుంటున్నారా డంప్ యార్డ్ అనుకుంటున్నారా?
అంటే అది కాదు అంకుల్, యాక్చువల్గా ఇవన్నీ చేద్దాం.
ఈడావిడు మన కొత్త రూమ్మేటా?
కరెక్ట్ టైంకి వచ్చాడు వీడు.
Hey hi, this is Ganesh, welcome to our room.
కొత్త వెధవ యాడయ్యాడా?
గణేష్, ఇతను మన room owner.
Hi uncle, దొరికిస్తాను. ఇక్కడ నుంచి జంప్ అయిపోతే బెటర్.
అమ్మా చెప్పమ్మా.
నానా ఏం చేస్తున్నావు? తలస్నానం చేసావా? భోంచేసావా?
నేను చెప్పేది విను, నేను చెప్పేది విను.
గుడికెళ్ళావా?
నువ్వన్నట్టే మార్నింగ్ లేచాను, స్నానం చేశాను, గుడికి వెళ్ళాను, దర్శనం చేసుకున్నాను, వచ్చాను. మధ్యాహ్నం బూర్లు గారెలు తిన్నాను, మా పక్కింటి ఆంటీ వాళ్ళు పెట్టారు. అర్థమవుతుందా? అక్కడ ఉంటే నువ్వు నాకు పెడతావో లేదో తెలియదు, కానీ ఇక్కడ మాత్రం అందరూ నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
ఇప్పుడేం చేస్తున్నావురా?
ఇప్పుడే నా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు. రే సురేష్, చించుపుడి జాగ్రత్త, రే పేలుతుందిరా, రే రమేష్ ఆగు. అమ్మా తెలిసిందే కదా, ఫ్రెండ్స్ అందరూ ఫుల్గా ఉన్నారు. నేను మళ్ళీ చేయనా? రే వెనకరా వెనకరా, తూలుతుంది. అరే చూసుకోరా, జాగ్రత్తగుండు. అమ్మా చెప్పాను కదమ్మా, నేను ఒక మంచి స్టేజ్కి వెళ్ళినంత వరకు ఇంటికి రాను అని. నాకు మాత్రం ఉన్నదా నీతో సెలబ్రేట్ చేసుకోవాలని.
నానా నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా?
నేను ఇక్కడ చాలా హ్యాపీగా ఉన్నానమ్మా, చాలా హ్యాపీగా ఉన్నాను. ఓకేనా? హ్యాపీగా ఉన్నాను, హ్యాపీ హ్యాపీ హ్యాపీ. సరేనా? నవ్వు.